వృషభ రాశి వారికి 18, 19, 20 తారీఖులలో జరిగేది ఇదే, నక్కతోక తొక్కినట్లే. తప్పకుండా చూడండి. అసలు ఈ తేదీల్లో ఏం జరుగుతుంది ఇది మొత్తం కూడా మీకు క్లియర్గా అర్థం కావాలి అంటే కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు అనమాట. సాధారణంగా వృషభ రాశి వారు చాలా మంచి మనస్సు కలవారు. కానీ వారికి ఆ వృషభం అంటే ఎద్దు కదండి. ఆ ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో వృషభ రాశి వారు కూడా అంతే కష్టపడి పనిచేస్తారు. కానీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకోవడంలోనే కొంచెం నిరాశ అనేది ఎదురవుతూ ఉంటుందన్నమాట. మిగతా రాసుల వారందరితో పోల్చుకుంటే కనుక వృషభ రాశి వారికి ఓర్పు చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా కానీ నష్టం వచ్చినా కానీ ఓర్పుగా భరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎవరితో కూడా మాట పడని మనస్తత్వం. పొరపాటున ఎవరన్నా కానీ అంటే మాట పడేటట్లుగా ఏది కూడా చెయ్యరనమాట. ఏ పని చేసినా కూడా కొంచెం ఆలస్యమైన కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మాటని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా కానీ ఎదుటి వారి చేత ఒక్క మాట కూడా పడరనమాట. ఒకవేళ ఎవరైనా మోసం చేయాలని చూస్తే మాత్రం ముందుగానే పసిగట్టగలుగుతారు. ఆ తెలివి ఉంది వృషభ రాశి వారి దగ్గర. చాలా చక్కగా పక్కనే ఉండి నమ్మిచ్చి గొంతు కోసే వాళ్ళు చాలామంది పక్కనే ఉంటూ ఉంటారు. కానీ వారిని చాలా ఈజీగా ముందుగానే పసిగట్టగలుగుతారు. ఇక వీరికి నలుగురిలో చాలా గౌరవం అనేది తక్కువగానే లభిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కనుక వృషభ రాశి వారికి మాత్రం కొంచెం గౌరవం అనేది తక్కువగా లభిస్తూ ఉంటుంది. కష్టాలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటావన్నమాట. ఇంకా నలుగురిలో అంతగా గుర్తింపు కూడా ఉండదు. అసలు ఇంతకీ ఈ 3 రోజులు వీరికి ఎలా కలిసి రాబోతుందో ఇదంతా కూడా చూద్దామండి. ఇక వృత్తి వ్యాపార రంగాలలో వీరికి ఏ విధంగా ఉంటుందో ఇదంతా కూడా చూసుకుందాము. ఇక వృషభ రాశి వారి యొక్క మనకి అంటే వృషభ రాశికి అదృష్టం అనేది వరించబోతుంది అనమాట. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ 3 రోజులు వారికి చాలా అద్భుతంగా జరగబోతుందనమాట. కొంచెం వీరికి ఈ 3 రోజులు నరదిష్టి అనేది అధికంగానే ఉంటుందన్నమాట. ఎంత చేసినా కూడా కలిసి రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. బంధుమిత్రుల వర్గంలో చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఇక వీరు మనవారు అనుకుంటే చాలండి, చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారనమాట వృషభ రాశి వారు. వృషభ రాశి వారు అందరి మీద కూడా ఆదర అభిమానాలు అనేవి చూపిస్తూ ఉంటారు. కాకపోతే నమ్మిన వ్యక్తులే కొంతమంది దారుణంగా మోసం చేస్తూ ఉంటారండి. వీరు 2 లెటర్లు ఉన్న అక్షరాలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి ఏ అక్షరంతో ఎవరైతే మొదలైద్దో వీళ్ళ స్నేహితుల్లో కానివ్వండి, బంధువులతో కానివ్వండి, ఎవరైనా కానీ ఏ అక్షరం అనే లెటర్తో మొదలైన లేదా ఎం అనే అక్షరంతో మొదలైన వారు ఎవరన్నా ఉన్నా కానీ ఈ వృషభ రాశి వారు ఆ ఇద్దరు పేర్లతో మొదలయ్యే వారితో మాత్రం ఆడైనా మగైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వీరేంటి అంటే కనుక పక్కనే ఉంటారు, పక్కనే ఉండి దారుణంగా మోసం చేస్తారనమాట. ఇక వృషభ రాశి వారు ఏ పనైనా కానీ 1కి 10 సార్లు ఆలోచించుకొని చేస్తారనమాట. ఏ పనైనా కూడా వెంట వెంటనే చేసేయాలి అట్లా అనుకోరు. 1కి 10 సార్లు దీని గురించి ఆలోచించి ఒకవేళ పనిలోకి మాత్రం దిగారు అంటే మాత్రం చాలా కష్టపడి పనిచేస్తారనమాట. ఇక వృషభ రాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటి అంటే కనుక మా కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదే అని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల కొంచెం వీళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరుగుతాయన్నమాట. ఆ డిప్రెషన్లోకి వెళ్లకుండా ఇక కొంచెం సర్దుకుపోయి కొంచెం ఓర్పుగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అలా కాకుండా డిప్రెషన్లోకి వెళ్తే మాత్రం కొంచెం పనులు ఎక్కడివక్కడే పెండింగ్ పడిపోతూ ఉంటాయి. నలుగురిలో కొంచెం ఏదైనా ఒక మాట పడాల్సి వస్తుందన్నమాట. కొంచెం ఆ డిప్రెషన్ తగ్గించుకుంటే చాలా మంచిగా ముందడుగు వేసే అవకాశం ఉంది, అది కూడా కష్టపడితేనే. ఇక వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. మనుషుల మనస్తత్వం కొంచెం వెన్నలాగా ఉంటుందన్నమాట. తొందరగా వీరు ఎవరిని కూడా హర్ట్ చేయరు. ఇక ఎదుటి వాళ్ళు వీరిని ఎవరినైనా హర్ట్ చేస్తే మాత్రం వీరు చాలా కుమిలిపోతూ ఉంటారనమాట. లోపల కుమిలిపోతూ ఉంటారు. కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా కొంతమందికి కొన్ని అంటే ఈ వృషభ రాశి చాలా మందికి ఉంటుంది కదండి. కొంతమందికి ఏంటి అంటే ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఏమో ఫ్రెండ్స్ సర్కిల్ తక్కువ ఉంటుంది అనమాట. ఒకవేళ ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ ఉన్న వారితో మాత్రం ఎట్టు పరిస్థితుల్లో కూడా వృషభ రాశి వాళ్ళు ఫ్రెండ్స్తో ఏది కూడా పాలు పంచుకోకండి. మంచైనా చెడైనా, మీ యొక్క వీక్నెస్ అయినా, మీ యొక్క కష్టమైన, మీ యొక్క నష్టమైన, మీ పర్సనల్స్ ఏది కూడా మీ ఫ్రెండ్స్తో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. ముఖ్యంగా ఏ అనే అక్షరంతో ఎం అనే అక్షరంతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారిని మాత్రం నమ్మి ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోవద్దు. ఇక వీరికి ఈ 18, 19, 20 తారీఖుల్లో ధనం అనేది రాబోతుందన్నమాట. అప్పు తీసుకున్న వారి దగ్గర నుంచి కూడా కొంచెం డబ్బులు వచ్చే అవకాశం ఉంది. మొదట కొంచెం ఈ 18వ తారీఖు కష్టపెడతారు, కానీ కొంచెం ఆ మిగతా 2 రోజులు అయితే ఇచ్చే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక వృషభ రాశి వారికి దైవారాధన చాలా ముఖ్యం. ఎందుకంటే వీరి యొక్క రాశికి తగ్గట్లుగానే కష్టపడి పనిచేసినా కూడా కొంచెం ఫలితాలు అనేవి ఆశించిన విధంగా రాకపోవడం చేత వీరికి దైవారాధన, దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం ఈ రాశి వారికి. కనుక మీరేం చేస్తారు అంటే కనుక ఖచ్చితంగా ప్రతి శనివారం కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. ఆ గుడిలో కనుక రావి చెట్టు ఉంటే రావి చెట్టు కింద నేతి దీపాన్ని పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఒక్కటి నేతి దీపమే కాదు, నువ్వుల నూనె దీపమైనా కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో ఒక దీపాన్ని రావి చెట్టు కింద పెట్టి వచ్చే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు దైవానుగ్రహం అనేది చాలా చక్కగా కలుగుతుందన్నమాట.
వీరి యొక్క మనసు ఎలా ఉంటుంది అంటే వీరి మనసులో ఎటువంటి కుళ్ళు కానీ, కుట్రాలు కానీ, స్వార్థం కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ ఏమీ ఉండవు. అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు. వీరికే పాపం కొంచెం కష్టాలు ఎక్కువైనా కూడా వీరికి దైవానుగ్రహం పొందేలా చేసుకుంటే మాత్రం ఆ కష్టాల నుంచి కూడా బయటపడే అవకాశాలు అనేవి చాలా పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇక వృషభ రాశి వారు ఇక 18వ తారీఖు చూసుకుంటే కనుక వీరికి మంచి ఉద్యోగం, అంటే వీరు చేస్తున్న ఉద్యోగాల్లో ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగాల్లో కష్టపడి పనిచేయడం వల్ల వీరి పై అధికారుల చేత అయితే ఎటువంటి మాటని పడకుండా ఉంటారనమాట. అంటే వీరి బాస్ దగ్గర ఎటువంటి మాటలు అనేవి పడకుండా ఉంటారు. ఇక వీరి కష్టానికి తగిన మంచి ప్రశంసలు కూడా అందుకుంటూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా ఎంత కష్టపడతారో అంత ఫలితం మాత్రమే వస్తుంది వీరికి. ఈ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది కాబట్టి కొంచెం 18వ తారీఖు కష్టపడే ప్రయత్నమే చేయండి. ఇక విద్యార్థుల పరంగా కూడా వృషభ రాశి వారిని చూసుకుంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక ఉద్యోగ పరంగా ఏదన్నా కానీ ఒక ప్లాన్ వేసుకుంటే కనుక, అంటే మేము ఉద్యోగం చేయాలని ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళు ఏమన్నా వెళ్ళాలి అనుకుంటే కొంచెం 18వ తారీఖు వాళ్ళకు అనుకూలంగానే ఉంది, వెళ్ళే ప్రయత్నం చేయవచ్చు. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా కూడా చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి యొక్క పిల్లలు అంటే సంతాన విషయంలో కూడా చాలా బాగుంటుంది. కొంచెం దాన ధర్మాలు అనేవి మీ దగ్గర ఉన్న వాటిలో కొంచెం దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకు మంచి ఫలితం, దైవానుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇక 19వ తారీఖు విషయానికి వస్తే కనుక వృషభ రాశి వారికి ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. అంటే ఈ చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆఫీస్ వర్క్ కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా బిజీగా ఉంటుందన్నమాట. ఈ బిజీ వల్ల కొంచెం ఆవేశం అనేది వస్తూ ఉంటుంది, కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంచెం ఆవేశాన్ని, కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే మాత్రం ఇక అంటే ఆ పని ఏదైతే చేస్తున్నారో దాంట్లో చాలా మంచి సక్సెస్ లభిస్తుంది. మీరు కష్టపడతారు, దానికి తగిన ప్రతిఫలం అనేది తప్పకుండా అందుకుంటారనమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కూడా జరుగుతుంది. మీకు కాస్త లాభదాయకంగానే కనిపిస్తుంది ఆ రోజు అంతా కూడా. ఇక పని చేసి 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 సాయంత్రానికి వీరికి కొంచెం బాడీలో చిన్న చిన్న పెయిన్స్, కాళ్ళు నొప్పులు, కొంచెం తలనొప్పి రావడం, కొంచెం లో బీపీ వచ్చే అవకాశాలు ఇవన్నీ కనిపిస్తున్నాయన్నమాట. ఇక మిగతాదంతా ఓవరాల్గా చూసుకుంటే అవి పెద్ద అంటే పెద్ద పెద్ద రోగాలు ఏం కాదు, చాలా చిన్న చిన్న సమస్యలే. వీళ్ళు కొంచెం ఆ పని ఒత్తిడిని తగ్గించుకొని ఆరోగ్యాన్ని టైంకి తీసుకుంటూ మంచిగా కొంచెం లిక్విడ్ డైట్ తీసుకుంటూ ఉండాలన్నమాట. అంటే నీటికి సంబంధించినవి కొబ్బరి నీళ్ళు కానీ, పుచ్చకాయ కానీ, అట్లా ద్రాక్ష కానీ, దానిమ్మ కానీ, ఇటువంటి ఫ్రూట్స్ అనేవి నీటికి సంబంధించినవి, అంటే నీరు శాతం అధికంగా ఉన్న ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చాలా బాగుంటుంది, చాలా లాభసాటిగా ఉంటుంది. డబ్బు పరంగా కూడా వీరికి చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఇక 20వ తారీఖు వస్తే కనుక వృషభ రాశి వారికి చాలా మంచి మూడ్లో ఉంటారండి ఈరోజు. ఇక ప్రయాణాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
బంధుమిత్రులతో కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట 20వ తారీఖు. ఇక బంధుమిత్రులతో ప్రయాణాలు కూడా జరుగుతాయి అన్నమాట. ప్రయాణాలు మంచిగా జరగటం, బంధుమిత్రులతో కలవడం వల్ల వీళ్ళ యొక్క మూడ్ కూడా మంచిగా ఉంటుంది 20వ తారీఖు. ఇక ఒక మంచి శుభకార్యాలకు అటెండ్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక దైవారాధన చేయండి. మీరు ముఖ్యంగా దైవారాధన మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే దైవారాధన చేయడం వల్ల మీరు ఉన్నతమైన స్టేజీలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. దాన ధర్మాలు చేయడం వల్ల మీ బిడ్డలకి కానివ్వండి, మీకు కానివ్వండి, మంచి పుణ్యం, కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతూ ఉంటుందన్నమాట. ఇష్టమైన దైవాన్ని పూజించుకోండి. మీకు ఎవరైతే ఇష్టమైతే ఉన్నారో ఆ యొక్క దైవాన్ని మీరు పూజించుకోవడం మాత్రం మానవద్దు. ఈ విధంగా పూజించుకోవడం వల్ల మీరు చేసే పనులలో మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల పరంగా విద్యలో కూడా చాలా మంచి స్థానంలో ఉంటారు. కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు విద్యార్థుల విషయానికి వస్తే, అయ్యో మాకు ఇవి ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, మేము ఎలా రాయాలి, మేము మంచిగా రాస్తామా లేదా అని చెప్పి ఇటువంటి టెన్షన్స్ అనేవి ఎక్కువగా పడే అవకాశం కనిపిస్తూ ఉందన్నమాట వృషభ రాశి వారికి. కొంచెం విద్యార్థుల టెన్షన్ తగ్గించుకోవాలి. వృషభ రాశి వారి యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లలకి కొంచెం నచ్చ చెప్తూ ఉండాలన్నమాట, టెన్షన్ పడకండి అని చెప్పి. ఇక లవర్స్ విషయానికి వస్తే కూడా చాలా బాగుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంది. రియల్ ఎస్టేట్ పరంగా బాగుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా మంచిగా ఉంది. రాజకీయాల్లో కూడా చాలా మంచిగా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక వృషభ రాశి వారికి 18, 19, 20 తారీఖుల్లో అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఊహించినంత నష్టాలేమీ లేవు, అంతా కూడా లాభదాయకంగానే ఉంటుంది. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. కాకపోతే కొంచెం కష్టపడాలి. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం చక్కగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.